మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి మండలం పాత బెల్లంపల్లి గ్రామ పంచాయతీ నుండి బీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాము. మా గుర్తు బ్యాటు గుర్తు.
Four eight
బా తెలంగాణ రాష్ట్రంలోని కాంగ్రెస్ పార్టీకి పెన్షన్లు కానీ ఇచ్చిన హామీలు నెరవేరక బీఆర్ఎస్ పార్టీ మీద మనకు మంచి స్పందన వస్తుంది.
three eight double three.
ప్రజలందరూ బీఆర్ఎస్ పార్టీ రాష్ట్రం తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ రావాలని కోరుకుంటారు. కేసీఆర్ పాలన మళ్ళీ రావాలని కోరుకుంటారు. బెల్లంపల్లి దుర్గం చిన్న ఎమ్మెల్యే గెలవాలని కోరుకుంటారు. అత్యధిక మెజారిటీతో పాత బెల్లంపల్లి గ్రామం బెల్లంపల్లి మండలంలోని సర్పంచులు టిఆర్ఎస్ పార్టీ సర్పంచులు గెలవడానికి సిద్ధంగా ఉన్నారు. అందరూ కూడా పాత బెల్లంపల్లి గ్రామ ప్రజలు కూడా మాకు కూడా ఓట్లేసి బ్యాటు గుర్తు ఓట్లేసి మాకు బీఆర్ఎస్ పార్టీ తరఫున దీవించగలరని ఆశీర్వదించగలరని మేము కోరుకుంటున్నాం.
మీరు
మాకు అందరికీ పాదాభివందనం చేస్తాం.
హామీలు ఏమి ఇస్తున్నారు ప్రజలకు?
గెలిచిన తర్వాత
ప్రజలకు ముందుగా మా కేసీఆర్ గారు ఇచ్చిన హామీలు నెరవేరుస్తాం. మాకు రెండు సంవత్సరాల టీఆర్ఎస్ గవర్నమెంట్ వస్తుంది. నాలుగు వేల పెన్షన్ ఇస్తాం. కేసీఆర్ గారు హామీల హామీలు ఇస్తారు. మా రైతు బంధు రైతు బంధు కంటిన్యూ అవుతుంది. కళ్యాణ లక్ష్మి కళ్యాణ లక్ష్మి యథావిధిగా వస్తుంది వస్తుంది. మా కేసీఆర్ ఇచ్చిన పథకాలు అన్నీ మేము నెరవేరుస్తాం. మేము బీఆర్ఎస్ పార్టీ తరఫున బ్యాటు గుర్తు ఓటేసి భారీ మెడతో గెలిపించగలం.
మీరు ప్రచారం వెళ్ళినప్పుడు ఎలా ఉంది?
మంచి స్పందన వస్తుంది. కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇచ్చిన మోసాలు, కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మన హామీలు అన్నీ అబద్ధాలు అయినాయి. మాకు రైతు బంధు వస్తలేదు, పెన్షన్ నాలుగు వేలు వస్తలేదు, కళ్యాణ లక్ష్మి తులం బంగారం అన్నారు అదే వస్తలేదు, రైతు బీమా వస్తలేదు. మేము ఖచ్చితంగా కేసీఆర్ గారు కోటేస్తాం. కేసీఆర్ పార్టీ కేసీఆర్ పార్టీ కేసీఆర్ గారు కోటేస్తామని మమ్మల్ని అందరు దీవిస్తారు. మాకు చాలా సంతోషంగా ఉంది. మాకు కూడా బ్యాటు గుర్తు కోటేసి బా మా గెలిపిస్తారన్న నమ్మకం మాకు పాత బెల్లంపల్లి గ్రామ ప్రజలు అందరికీ మేము అందరికీ మాకు నమ్మకం ఉంది. కేసీఆర్ మీద నమ్మకం ఇంత కేసీఆర్ మీద ఇంత నమ్మకంతో మాకు చాలా బాగా ఆనందంగా ఉంది. టిఆర్ఎస్ పార్టీ కోట్లు వేసి టిఆర్ఎస్ పార్టీ కోట్లు వేసి బ్యా బ్యాటు గుర్తు కోటు వేసి గెలిపించగలరని మన.
మండల్ బెల్లంపల్లి, పాత బెల్లంపల్లి గ్రామానికి చెందిన బీఆర్ఎస్ అభ్యర్థి గంధం లావణ్య తిరుపతి అని మేము బీఆర్ఎస్ తరఫున పోటీ చేస్తున్నాం. అందరూ సహకరించగలరు.
గుర్తు గుర్తు.
బ్యాటు గుర్తుకు ఓటేసి అందరూ సహకరించగలరు.